ఒకటో తారీఖు నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ భరోసా కింద ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకుంటున్నాం ఏప్రిల్ నుంచి కూడా లెక్క పెట్టుకుని ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు ప్లస్ జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు రేపు ఒకటో తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి నేరుగా ఇంటికి తీసుకొచ్చి వారికి స్వయంగా అందించే కార్యక్రమాన్ని కూడా మరి ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది అది కూడా అందించడం జరుగుతుంది అర్హులైనటువంటి అందరికి ఇవ్వాలనే లక్ష్యంతోనే కార్యక్రమం చేస్తున్నాం ఇందులో ఎక్కడా కూడా గతంలో చాలా ఇక్కడ కూడా మా దృష్టికి వచ్చినాయి ఇవన్నీ కూడా మేము అరికట్టి ప్రజాధనాన్ని ఎక్కడ కూడా దుర్యోన కాకుండా చేయాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం ఎందుకంటే గతంలో చూసాం గత ప్రభుత్వంలో పెన్షన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు డెబ్బై ఐదు రూపాయలతో పెన్షన్ ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేశారు దాని డెబ్బై ఐదు రూపాయలు చేస్తే తర్వాత రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే చేస్తానని తర్వాత దశల వారీగా అని చెప్పి మరి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాల పాటు ప్రజలు మోసం చేశారు దాదాపు ముప్పై వేల రూపాయలు వాళ్ళు ప్రతి ఒక్క పెన్షన్దారుడు ముప్పై వేల రూపాయలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇలా నష్టపోయారు ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన వాడినే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇవాళ మేము పెన్షన్ ఇవ్వడం అనేది ఇవాళ ఇది ఒక ఎందుకంటే అవాతాతులు ఎవరైతే వృద్ధులు ఉన్నారో విత్తంతులు ఉన్నారో వికలాంగులు ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఇవాళ పదిహేను వేల రూపాయలు ఇవన్నీ కూడా మేము చేసుకుని మరి ప్రజలకి న్యాయం చేయాలి ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన పరిపాలన అందించాలనేది లక్ష్యం పనిచేస్తున్నాం ఈ విజా దర్బార్లో ప్రతి వారం ఇది నడుస్తుంది ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమ బాటలో నడవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ